నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. ఒక బ్రాహ్మణోత్తముడుండేవాడు, మహాభక్తుడు, విష్ణు ఆరాధకుడు, నిష్ఠగా జీవించేవాడు. ప్రతిరోజు సూర్యోదయానికి మూడు నాలుగు గడియలకు ముందే నిద్రలేచి స్నానాధికాలు కానించుకుని పూజ కూర్చునేవాడు. రోజు నిష్ఠగా విష్ణు ఆరాధన చేసేవాడు. ఆ తర్వాత విష్ణు సహస్రనామం పఠించడం, దాంతోపాటు అనంతరం అనేకమైనటువంటి విష్ణు స్తోత్రాలు పఠించడం చేస్తూ ఉండేవాడు ఆయన. అవన్నీ అయిన తరువాత శ్రీ మహావిష్ణువుకి నైవేద్య నివేదనం అయిన తర్వాత మాత్రమే లేచి మంచినీరు ముట్టేవాడు. వివాహమయ్యింది, భార్య. కానీ అతని ఇంట్లో పేదరికం తాండవిస్తూ ఉండేది. తిండికి కొరత. ఒక్కొక్కసారి రెండు మూడు రోజులు ఆకలితోనే ఉండిపోవాల్సి వచ్చేది. చేతిలో డబ్బుల గలగల అని శబ్దం చేసి ఎన్ని రోజులయ్యిందో. కానీ ఆయనకి విష్ణువు మీద భక్తి ఏమాత్రం సన్నగిల్లలేదు. రోజు అదే సమయానికి నిద్ర లేవడం, స్నానాధికాలు కానించుకుని శుచిగా విష్ణు ఆరాధన చేయడం. రోజులు నెలలుగా మారే, నెలలు సంవత్సరాలు అవుతున్నాయి. అతనికి విసుగొచ్చింది. ఏంటి నేను ఇంతగా ఆరాధిస్తున్నానే, నాకు కనీసం నాకని కాదు కానీ నన్ను నమ్మి ఇంట్లో అడుగుపెట్టినటువంటి ఆ అమ్మాయి నా అర్ధాంగి, ఆవిడ కూడా సహధర్మచారిణిగా నాతో పాటు పస్తులుంటోందే, నాకు కాకపోతే నన్ను నమ్ముకుని వచ్చినటువంటి ఆ అమ్మాయికైనా ఆకలి బాధ లేకుండా తీర్చు స్వామి అని ఏ రోజు అడగలేదే.
అంటూ తన స్తోత్రంలో ఒక స్తోత్రంలో విష్ణువు గురించి ఒక విశేషమైన పేరుంటుంది, విశ్వంభర. అంటే విశ్వాన్ని భరించేవాడు, విశ్వము యొక్క పోషణ బాధ్యతను భరించేవాడు, స్థితికారకుడు విష్ణువు. అతనికి అనిపించింది, నేను చదివే స్తోత్రంలో ఒకచోట విశ్వంభర విశ్వంభర అనుంది, అసలు మనం అడగడం ఏంటి, మన పోషణ భారము బాధ్యత ఆయనదే కదా, ఆయనే చూసుకుంటాడు కదా, కానీ ఆయన ఏం చూసుకోవటం లేదే, నేనేమిటి రోజుల తరబడి నకనకలాడుతున్నాను, నన్ను నమ్ముకుని వచ్చిన ఆ ఇల్లాలేంటి పస్తులుంటుంది, బాధపడుతుంది. ఆ శ్రీ మహావిష్ణువుకి విశ్వంభర అనే పేరు తగదు అని ఒకరోజు, అప్పటికే కొన్ని రోజులుగా పస్తులున్న బాధతో తను చదివే స్తోత్రాల పుస్తకం తీసి ఎక్కడైతే విశ్వంభర అనుందో బొగ్గు తీసుకుని ఆ విశ్వంభర అనే పేరుని కొట్టేశాడు. ఎందుకని? తన బిడ్డలైనటువంటి భక్తుల పోషణ భారాన్ని అతను పట్టించుకోవట్లే కదా, ఎందుకా పేరు? అందుకని విష్ణు యొక్క స్తోత్రాల్లో ఉన్నటువంటి విష్ణు పేరు విశ్వంభర, ఆ పేరు కొట్టేశాడు. అమ్మయ్యా ఇంకా బాధ లేదు, ఎలాగో నేను రోజు పూజ చేసుకుంటానులే, ఆయన విశ్వంభర అని పిలవక్కర్లేదు అని ఆ రోజు పూజ ముగించుకుని తన శ్రీమతి ఏదో కొద్దిపాటి పాలు ఏవో వేడి చేస్తే నైవేద్యం పెట్టేసి బయటికి వెళ్ళాడు. ఆయన బయటికి వెళ్ళిన కాసేపటికి ఇంటి తలుపులు ఎవరో తట్టారు. శ్రీమతి ఒక్కావిడే ఉంది కదా, తలుపు తీసింది. ఎదురుకుండా మంచి వర్చస్సుతో ఒక ఆయన, ఆజానుభావుడు. ఎవరండి మీరు అని అడిగింది. అమ్మా ఇంటాయన లేరా అంటే, పూజ ముగించుకుని బయటికి వెళ్ళారు నాయన, ఏదో పనుంది. అలాగా, నేను ఆయన మిత్రుణ్ణి, బాగా తెలుసు. ఆయనకి కొంత పైకం ఇవ్వాల్సి ఉంది, నేను ఆయన వచ్చే వరకు ఉండలేను, నాకు వేరే పనుల హడావిడుంది, ఇదిగో అమ్మ తీసుకోండి అమ్మా అని ఒక సంచి నిండా బంగారు నాణాలతో ఒక మూట ఇచ్చాడు.
ఆహా అలాగా అండి, నేను ఆయన వచ్చాక చెప్తానండి అన్నట్టు ఎవరని చెప్పాలి, మీ పేరేంటండి అని అడిగింది. నన్ను విశ్వంభరుడు అంటారమ్మా, నా పేరు విశ్వంభర, చెప్పండి మీ ఆయనకి బాగా తెలుసు అని వెనుదిరిగి వెళ్తుంటే ఆవిడ అడిగింది, అయ్యా ఏంటి మీ బుగ్గ మీద ఏంటి నల్లగా చారలా ఉంది, నల్ల గీత అదేంటి అంటే చక్మని ఇలా చూసుకున్నాడు. అన్నట్లు ఏం లేదమ్మా, నిన్న నా మీద కోపంతో తను ఎన్నో రోజుల నుంచి అడుగుతున్నా తన పైకాన్ని ఇవ్వట్లేదన్న కోపంతో పక్కనే నేల మీద ఉన్న బొగ్గు తీసుకు బొగ్గు బొగ్గు తీసుకుని నా బొగ్గ మీద గట్టిగా రాసేసాడమ్మా. అతనే కదా నా ప్రాణ స్నేహితుడే కదా, నాకు ఇష్టమైన వాడే కదా, అతనే గీసాడు కదా, అతని చేతి చెరిపించుకుందామని వచ్చాను నేను. తీరా చూస్తే అతని ఇంట్లో లేదు. చెప్పు అతను రాగానే, మీ స్నేహితుట్ట ఇలాగ పలానట విశ్వంభరుట్ట బొగ్గ మీద ఆ విచిత్రమైన చందనపు గీత గీసారట, చెరిపేయమని చెప్పండి అమ్మా. ఆవిడ కొంచెం అయోమయంగా అనిపించినా మా శ్రీవారికి తెలుస్తుందిలే అని అలాగేనండి అని లోపలికి వెళ్ళిపోయింది తలుపేసుకుని. మధ్యాహ్నం భోజనం వేళకి పాప ఇంటి ఆయన వచ్చాడు, మహాభక్తుడు. రోజులాగా ఆ రోజు కూడా ఇంట్లో భోజనం తయారై ఉండకపోవచ్చు, అనే కొరతే కదా. కడుక్కు కడుక్కుని వాకిట్లో కాళ్ళు కడుక్కుని లోపలికి అడుగు పెడుతుంటే, ఏమండి మీ మిత్రుట్ట ఎంతో కాలంగా మీకు ఇవ్వాల్సి ఉంది అని చెప్పి బంగారు నాణాల సంచి మీకు ఇమ్మని ఇచ్చేయండి, ఇదిగోండి తీసుకోండి. ఈ భక్తుడికి ఆశ్చర్యం వేసింది. తనే కటిక పేదవాడు, తనకి ఖర్చు పెట్టుకోవడానికే చేతిలో ఒక నాణం లేదు, అలాంటి తను ఇంకొకరికి ఇచ్చేయడేంటబ్బా, ఎవరికి ఇచ్చేయడబ్బా, అసలు తనకు బా బాకీ ఉండేవాడు ఎవరబ్బా అని ఆలోచిస్తూ ఉంది. అప్పుడు ఆవిడ ఏదో మాట్లాడిపోతుంటే, ఇంతకీ ఆయన పేరేంటి అని అడిగాడు. ఎవరోనండి, విశ్వంభరుట్ట అన్నాడు. విచిత్రంగా అనిపించింది ఆయనకి. విశ్వంభరుడేంటి, ఎప్పుడూ వినలేదు, ఈ పేరు పెట్టుకుంటున్నారేంటి, మంచి పేరైనా అని తన గదిలోకి వెళ్ళబోతుంటే ఆవిడ చెప్పింది, అన్నట్టు మర్చిపోయానండి, ఆయన బొగ్గ మీద బొగ్గుతో గీసినట్టు నల్ల గీత ఉంది, అమ్మ, మీ ఆయనకి కోపం వచ్చి నేను డబ్బులు ఇవ్వట్లేదని పక్కనే ఉన్న బొగ్గు తీసుకుని నా గే నా బొగ్గ మీద గట్టిగా గీటు పెట్టాడమ్మా. చూడ్డానికి బాగాలేదు, అందరూ నన్ను చూసి నవ్వుతున్నారు, ఏంటి ఇలా గీత పెట్టాడని. కాస్త చెరిపేయమని చెప్పమ్మా అని చెప్పాడండి. అంటే నేనేంటి అసలు ఒకరికి డబ్బులు ఇవ్వడం ఏంటి, ఒకరు నాకు బాకీ ఉండడం ఏంటి, అసలు విశ్వంభరుడు లేకపోతే విశ్వంభర అనే పేరు పెట్టుకున్న వాళ్ళనే నేను ఇప్పటి వరకు వినలేదు, అలాంటి వాడు ఎవడో నాకు స్నేహితుడుగా ఉండడం ఏంటి, అయినా ఏమీ ముక్కు మొహం తెలియని వాడు బుగ్గ మీద నేను బొగ్గుతో గీత పెట్టడమేంటి అని అంటూ, ఏమన్నా ఆయన పేరు విశ్వంభరుడు అని ఆగిపోయాడు ఆ భక్తుడు. ఏదో స్ఫురించింది. పరుగు పరుగున తన పూజా మండపంలోకి వెళ్ళాడు. పొద్దున్నే స్తోత్రాలు చదువుకుంటూ, విష్ణు స్తోత్రాలు చదువుకుంటూ, ఒకానొక స్తోత్రంలో శ్రీ మహావిష్ణువు విశ్వంభర అని కీర్తిస్తూనేమిటి శ్లోకం ఉంది కదా, ఆ పుటం తిరగేసాడు. అక్కడ విశ్వంభర అన్న పేరుని పొద్దున్న బొగ్గుతో గట్టిగా గీసేసాడు కదా చెరిపేయడానికి. వెంటనే ఆ పుస్తకం తెరిచి తన భార్య దగ్గరికి వచ్చి, అతని బొగ్గ మీద గీత ఎలా ఉందన్నా ఇలాగేనా అని చూపించాడు. అతని భార్య చూసి ఆశ్చర్యపోయింది. అవునండి, ఇక్కడ ఎలా ఉందో గీత అచ్చ అలాగే అతని బుగ్గ మీద ఉందండి, మిమ్మల్ని చెరిపేయమన్నాడండి. స్థాణువైపోయాడు, నిశ్చేష్టుడైపోయాడు. ఒక్కసారి కుప్పకూలినట్టు అయిపోయి జల జల జలమని ఏడ్చేస్తున్నాడు ఆ మహాభక్తుడు. తండ్రి జగన్నాథ జగత్రాత్ర శ్రీమన్నారాయణ శ్రీ మహావిష్ణు, నిన్న తొందరపడి నేను అపార్థం చేసుకున్నాను, నువ్వు నిజమైన విశ్వంభరుడివి. నేను నీకోసం ఎంతో తపిస్తూ ఉంటే, నిత్య ఆరాధన చేస్తుంటే నేను బాధల్లో ఉన్నానని స్వయంగా నువ్వే వచ్చి నాకు సహాయం చేసేవా, నీ ఆశీస్సులు అందించేవా అని అతని భా భార్యకేసి తిరిగి, నువ్వెంత అదృష్టవంతురాలివి, రోజు తెల్లవారే లేచి శుచిగా స్నానాధికాలు పూర్తి గావించి నిష్ఠతో పూజాధికాలు కావించి విష్ణు సహస్రనామం చదివి విష్ణు స్తోత్రాలు ఇంతకాలంగా పఠిస్తూ ఉన్నప్పటికీ నాకు క్షణమాత్రమైన శ్రీమాన్ విష్ణువు ఆ జగన్నాథుడు కనిపించలేదే.
ఈరోజు నీకు ఆయన దర్శనమైంది. ఆ వచ్చిన ఆయన ఎవరనుకున్నావు? విశ్వంభరుడు. ఈ విశ్వము యొక్క పోషణ భారాన్ని వహించినవాడు, స్థితికారుడు శ్రీ మహావిష్ణువు. ఇదిగో చూడు, నాకు పొద్దున కోపం వచ్చి విశ్వంభర అనే పేరుని బొగ్గుతో కొట్టేశాను, సరిగ్గా అలాగే ఉంది ఆయన బొగ్గ మీద, అందుకనే నన్ను విశ్వంభరుడు అంటారు. నా బొగ్గ మీద గీతం చెరిపేయమని చెప్పమ్మా, గంధాన్ని చెరిపేయమ్మా అని చమత్కారంగా నీతో అన్నాడు. నేను ఇంతకాలంగా అర్చిస్తూ ఉంటే, నిష్ఠగా పూజిస్తూ ఉంటే నాకు కానిటువంటి ఎంతో మందికి మహర్షులకు కూడా దుర్లభము అయినటువంటి ఆ శ్రీ మహావిష్ణువు యొక్క సాక్షాత్కారం నీకు కలిగింది. నువ్వు ఎంత అదృష్టవంతురాలివి. సాక్షాత్తు విశ్వంభరుడైనటువంటి ఆ శ్రీ మహావిష్ణువే వచ్చి నీ చేతుల్లో బంగారు నాణాలు మూట పెట్టాడు. బంగారు నాణాలు మూట పెట్టాడంటే ఏంటి? ధనము లక్ష్మీ స్వరూపము. తానే అయినటువంటి లక్ష్మీ కటాక్షాన్ని నీ చేతుల ద్వారా మన కుటుంబానికి అనుగ్రహించాడు అని వేయి విధాలుగా శ్రీమన్నారాయణుని స్తుతిస్తూ ఆ పూటంతా అలాగే తన్మయత్వంతో ఉండిపోయాడు ఆ మహాభక్తుడు. జగన్నాథుడు తానే విశ్వమై విశ్వంభరునిగా మనందరి యొక్క యోగక్షేమాలను వహించేటటువంటి శ్రీ మహాన్ విష్ణువు తన భక్తుల్ని ఎలా అనుగ్రహిస్తాడు అనేది ఈ కథ ఎంతో మధురంగా చెప్తుంది మనకి. జై శ్రీమన్నారాయణ.